శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారము, తృతీయంలో శనిగ్రహ సంచారము, అలాగే పంచమ స్థానానికి వచ్చేసరికి శుక్రగ్రహ సంచారము, షష్టమ స్థానంలో సూర్యుడు లేదా గురుగ్రహ సంచారము, నవమ స్థానంలో బుధగ్రహ సంచారము ఉండడం వలన వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శని రాష్ట్రాధిపతి కాబట్టి తృతీయ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన ఏవైనా కమ్యూనికేటింగ్కి సంబంధించి హార్ష్గా మాట్లాడడం, అంటే మనం ఎవరితో ఏదైనా విషయం చెప్పాలంటే అక్కడ కనుక పాపగ్రహం ఉన్నా శనిగ్రహం ఉన్నా చాలా గట్టిగా చాలా స్టబాన్గా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ చెప్పేటువంటి మాటలు కానీ జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా పిల్లలు పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు సుతరాము మొదటి నుంచి కూడా ఏంటంటే కాస్త కరుకుగా మాట్లాడే వాళ్ళే ఉంటారు, ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగే ఈ ద్వితీయ స్థానంలో రాహుగ్రహం ఉండడం వలన ఆస్తికి సంబంధించి ఎసర్ట్స్కి సంబంధించి ఎవరన్నా కొంటానని రావడము, మీతోని మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడడము, ఏదైనా కమిట్మెంట్ ఇవ్వడము, అది మాత్రం చేయకపోవడం ఇలాంటివి జరుగుతాయి. అసలే ఇప్పుడు భూమికి సంబంధించి బాగాలేదు బయట వ్యవస్థ, ఇలాంటి మాటలు చెప్పే వాళ్ళ వల్ల ఇంకా మీరు బాధపడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉండడం వలన మీకు ఎమోషన్స్ కానీ ఎక్కువ అవ్వడము, బాగా ఎమోషనల్ అవ్వడము, ఎవరినైనా సరే అంటే విద్యార్థి దశలో ఉన్న వాళ్ళైతే ఎవరినన్నా సరే ప్రేమించడము, ప్రేమించిన వారితోని కాస్త చనువుగా ఉండడము, కానీ అది చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితికి దారి తీయడం ఇలాంటివి జరగవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. కుంభరాశి వారికి సంబంధించి షష్టమ స్థానము సప్తమ స్థానం ఏదైతే ఉందో ఆ రెండు స్థానాల్లో కూడా గురువు మరియు బుధగ్రహ సంచారాలు ఉన్నాయి. ఇలా ఈ యొక్క సప్తమ స్థానంలో గనక బుధగ్రహ సంచారం ఉంటే మీ మిస్సెస్ అంటే మీ యొక్క మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క మిస్సెస్ ఏదైనా సరే వ్యాపారం స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. వ్యాపారం ప్రారంభించేటప్పుడు అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించండి. అష్టమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది. పాపగ్రహ సంచారము అది కూడా అస్సలు మంచి కాంబినేషన్ కాని కాంబినేషన్ ఏంటంటే కుజుడు మరియు కేతువు. కాబట్టి ఇవంతా కూడా ఏంటంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ, ఆరోగ్యానికి సంబంధించి విపరీతమైన పరిస్థితులు కానీ, ఒక మనిషి మృత్యు భయాన్ని చూడడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ నెలలో ద్వితీయార్థంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ గోత్రం, మీ పే మీ యొక్క పేరు, ఇంటి పేరు, మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తే పూర్తి జాతకం మీకు ఇచ్చి, చాలామంది జాతకాలు ఎనిమిది పేజీలు తొమ్మిది పేజీలు ఇస్తారండి. నేను డెబ్బై పేజీల్లో అన్ని రకాల క్యాలిక్యులేషన్స్, మీరు ముసలితనం వచ్చిన తర్వాత కూడా ఓపెన్ చేసి చూసుకుంటే మీకు ఆ జాతకానికి సంబంధించి ఉంటుంది. అందరూ సాఫ్ట్ కాపీ ఇవ్వరు, హార్డ్ కాపీ ఇస్తున్నారు. నేను పీడిఎఫ్ ఫైల్ ఇస్తాను, ఎందుకంటే మీరు అది ఎప్పటికైనా సరే దాచిపెట్టుకుని మళ్ళీ మళ్ళీ నన్ను అడగాలి, నాకు డబ్బులు కట్టాలనే పరిస్థితి లేకుండా ఉండాలనేది నా ఉద్దేశము. కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి మంత్రపఠనం చేస్తే మంచిదంటే శని చాలీసా లాంటి మంత్రాలు కానీ శని మంత్రాలు చదవడం చాలా మంచిది. ఇవన్నీ కూడా ఎక్కువ శాతం ఎవరైతే పబ్లిక్ పోర్టల్లో తిరుగుతూ ఉన్నారో, సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ ఇతరత్ర ఇంకెవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు కూడా కరుంగలి మాల లాంటివి ధరించడం మంచిది. ఈ కరుంగలి మాల కూడా మీ గోత్రము, మీ పేరు ఇవన్నీ కూడా పంపిస్తే మీకు ఈ కరుంగలి మాలను స్వయంగా నేను కొరియర్ చేయడం, పూజ చేసి హోమం చేసి లేదా హోమంలో కానీ పూజలో కానీ అభిషేకంలో కానీ పెట్టి మీ దాకా ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించి విజువల్స్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఇంకా ఏవైనా సరే సందేహాలు ఉంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ కాంటాక్ట్ చేసి మీ యొక్క జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ, లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.